Parvathipuram Manyam జిల్లా గరుగుబిల్లి మండలం చినగుడబ గ్రామ పంచాయతీ పరిధిలో గల అత్యం మైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ లో గత 15 సంవత్సరాల నుండి పనిచేస్తున్న సిబ్బంది మరియు కార్మికులు ఈ మైనింగ్ కంపెనీ కొనసాగించాలని కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే తోయక జగదీశ్వర్కు వినతి పత్రం అందించారు. ఆత్యం మైనింగ్ లో పనిచేస్తున్న సిబ్బంది మాట్లాడుతూ, మేము సుమారు 60 నుండి 80 కుటుంబాలు బాలగుడబ, పేదగుడబ, వల్లరిగుడబ, గదబ వలస, చిన్న బొడపల్లి తదితర గ్రామాల నుండి వచ్చి కంపెనీలో పనిచేస్తూ మా కుటుంబాలను పోషించుకుంటున్నామని అన్నారు. అయితే కొంతమంది తమ సొంత ప్రయోజనాల కోసం ఈ మైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ పై లేనిపోని ఆరోపణలు చేసి కంపెనీకు అలాగే దీనిపై బతుకుతున్న సిబ్బందికి మరియు కార్మికులకు ఆర్థికంగా నష్టం కలిగిస్తున్నారని వాపోయారు. ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ ఈ ఆత్య మైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ పై భిన్నాభిప్రాయాలు వస్తున్నాయని, అయితే మైనింగ్ జరుగుతున్న ప్రాంతానికి వెళ్లి అక్కడ ప్రజలతో అలాగే అందులో పనిచేస్తున్న సిబ్బందితో మాట్లాడి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఈ సందర్భంగా ఆమె అన్నారు.
నా పేరు రాయి నారాయణరావు, గరుగుబిల్లి మండలం పెదగొడవ గ్రామం మాది. ఆ కోరి దగ్గరలో ఉన్నాం. అదే కోరీలో గత 15-20 అత్యం మైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కోరీలో గత 15 సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాం. అక్కడ దానివల్ల మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు, మా ఊరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. కొంతమంది వాళ్ళ మీద పడక ఏవేవో చెప్పేసి కోరి ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ దానివల్ల ఎలాంటి ఇబ్బందులు మాకు లేవు. అది ఉండడం వల్ల మేము 70 కుటుంబాలను బతుకుతున్నాము. అది కోరి నడపడం వల్ల చాలా మంచిది. మేమందరం కూడాను బతుకుతున్నాం కాబట్టి అది రన్ అవ్వాలని కోరుకుంటున్నాం.
నా పేరు హనుమంత్ చంద్రశేఖర్ అండి. మాది చిన్నగూడ పంచాయతీ మొదటి గ్రామం అండి. కోరికి ఆనుకుని ఉన్నది మా గ్రామం. గత 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడ కోరి నిర్వహణ అనేది జరుగుతుంది. నేను ఒక 5 సంవత్సరాల నుంచి కోరిలో పనిచేస్తాను. కోరి వల్ల అయితే ఇప్పటివరకు ఎటువంటి ఇబ్బందులు అనేవి లేవు పూర్తిగా. కాకపోతే కొంతమంది స్వార్థం కోసం వాళ్ళు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. కోరి యాజమాన్యంపై మేము పనిచేసే వాళ్ళు మాపై కూడాను. దానివల్ల అయితే ఎటువంటి ఇబ్బంది ఎప్పటికీ జరగలేదు. వాళ్ళందరూ కూడా మమ్మల్ని సక్రమంగా చూసుకొని అక్కడ మాకు ఉద్యోగాలు ఇచ్చి మమ్మల్ని పోషిస్తుంటారు. మేమందరం అయితే కోరి ఉండాలనే మద్దతు తెలుపుతున్నామండి. దీనికోసం మేము ఎమ్మెల్యే మేడం గారిని కలవడానికి రావడం జరిగింది.
కొంతమంది గ్రామస్తులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. దానివల్ల మాకు నష్టం. 70-80 కుటుంబాలు బతుకుతున్నాము. అందులో మేము బయట నుండి కొన్నాళ్ళు పనిచేసి దగ్గరనేసి ఇక్కడికి వచ్చాం పిల్లం పిల్లలతో ఉండి. ఇప్పుడు సడన్గా ఎటైనా వెళ్ళాలంటే మా వల్ల కాదు, వెళ్ళలేము. మా యందు దయించి రిక్వెస్ట్ చేస్తారని ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి బతిమలాడుకుంటున్నాం.
సంవత్సరం మెడికల్ చెకప్ చేస్తున్నారు మాకు మేడం. ఏ రిపోర్ట్లు ఏమీ లేదని వచ్చింది మాకు.
అవి కూడా
మాకు ఎవ్రీ ఇయర్ మాకు అందులో పనిచేసి ఎవ్రీ ఇయర్ మేము అందులో.
చెప్తున్నారు వాళ్ళు. మీరు వచ్చారు కరెక్టే, వాళ్ళు వచ్చారు. ఎందుకంటే ఇది మనం కూర్చొని మాట్లాడుకోవాల్సిన విషయం. కూర్చొని వాళ్ళు మీరు మాట్లాడితే అప్పుడు సరిపోద్ది. ఇప్పుడు మీకున్న సమస్య మీరు చెప్తారు, మాకేం రాలేదు అని చెప్పేసి. వాళ్ళకున్న సమస్యలు వాళ్ళు చెప్తారు. ఒకసారి మనం కూర్చుంటే అయిపోద్ది కదా.
చాలా
ఇందులో ఒక కుటుంబం తప్పితే ఇంకా ఎవరి దగ్గర నుంచి లేదమ్మా. ఈ గదబవలసలో 17 కుటుంబాలు ఉన్నాయమ్మా. ఒక కుటుంబం తప్పితే ఈ 16 కుటుంబాలు ఎవ్వరికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు. అందులో పోలరాజు చంద్రశేఖరు, ఆ కందిసా నాగరాజు ఒక కుటుంబం తప్పితే ఇక్కడ ఉన్న
ఎవరికి ఇబ్బంది లేదు. వాళ్ళు ఏదో రకరకాల పెట్టి ఊర్లో గొడవలు చేసి అందరు రెచ్చగొట్టి ఇలా
ఇరు వర్గాలు సార్ కూర్చొని మాట్లాడుకుంటే ఇప్పుడు ఏది మంచి, ఏది చెడు
ఒకసారి కూర్చుందాం. కూర్చుంటే మీరు మాకు పని కల్పిస్తున్నారు కాబట్టి మేము అక్కడే ఉంటామనేసి అంటున్నారు కాబట్టి ఓకే. వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలు చెప్తున్నారు, అవి కూడా మనం కూడా కొన్ని అంటే వాళ్ళు చెప్పినవి మీరు చెప్పినవి కొద్దిగా మనం కూర్చొని ఏ విధంగా చేసుకుంటే మనం బాగుంటుందని చెప్పేసి మాట్లాడుకోవాలి.
కొత్త కంపెనీ ఎలా వస్తాయి మేడం? దాని మీద 60 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. 60 కుటుంబాలు అంటే ఒక్కొక్క కుటుంబాన్ని
మాట్లాడుకొని చేసుకోండి.
ఆ తోటకి వెళ్ళడానికైనా దీనికైనా చాలా ఇబ్బంది పడి చాలా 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 ఇబ్బంది పడి ఇంట్లో లేదు ఇద్దరు ముగ్గురు పడిపోయి ఉండేవాళ్ళు మా తోటకి వెళ్ళడానికి పాపం.
అది కాదమ్మా,
అలాంటిది ఇప్పుడు కొంచెం సారాలు చెప్పేసి
వాళ్ళు చాలా మంది వచ్చి చెప్తున్నారు. సో అప్పుడంట నీరు వాటర్ గట్టా వేసేవారంట.
ఇప్పుడు
అంటే ఇప్పుడు వర్షం వచ్చింది కాబట్టి, గతంలో వేసవిలో వేయట్లేదు.
వేస్తున్నారు. వాళ్ళే ఆపేస్తారు.
అది.